జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఏడు ఎనిమిది శ్లోకనామ అర్థాలు తెలుసుకుందాం.
అగ్రాహ్య అంటే ఇంద్రియాలచే గ్రహింపబడనివాడు.
శాశ్వత అంటే అన్ని కాలాలలో ఉండేవాడు. శాశ్వతం శివం అచ్యుతం అంటే అన్ని కాలాలలో ఉండేవాడు, శుభకరుడు, నాశనం లేనివాడు.
కృష్ణ అంటే సచ్చిదానంద స్వరూపుడు, సత్ చిత్ ఆనందం అతని రూపం. లోహితాక్ష అంటే ఎర్రని కన్నులు కలవాడు. ప్రతర్దన అంటే ప్రళయకాలంలో సృష్టినంతటినీ నశింపజేసేవాడు. నశింపజేయడం అంటే తనలోనికి లయం చేసుకోవడం అని అర్థం. ప్రభూత అంటే సర్వోన్నతుడు, జ్ఞానం ఐశ్వర్యాది వంటి గుణాల సంపన్నుడు. త్రికకుద్దమ అంటే ముల్లోకాలకు స్థానమైనవాడు, ఊర్ధ అధో మధ్య లోకాలకు ఆధారమైనవాడు.
పవిత్రం అంటే అతడు పవిత్రుడు, అతన్ని ఆశ్రయించిన వారిని పవిత్రుల్ని చేస్తాడు. మంగళం పరం అంటే శ్రీ మహావిష్ణువుని స్మరించినంత మాత్రానే జీవుల అశుభాలను తొలగించి శుభాలను కలగజేయటువంటి బ్రహ్మతత్వాన్ని మంగళం అంటారు.
ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం నామార్థాలు తెలుసుకుందాం. ఈశానః అంటే సర్వాన్ని నియంత్రించేవాడు, అంటే అన్ని జీవులను వాటి వాటి కార్యాలలో ప్రవర్తింపజేయువాడు.
ప్రాణదః అంటే ప్రాణప్రదాత, పంచప్రాణాలను ఇచ్చి ప్రాణులను చైతన్యవంతుల్ని చేసేవాడు.
ప్రాణః అంటే ప్రాణశక్తి స్వరూపుడు, శ్వాసక్రియను జరిపేవాడు.
జ్యేష్ఠ అంటే అందరికంటే పెద్దవాడు, అతనికంటే వయోవృద్ధులెవరు ఉండరు, దేశకాలాలకి పూర్వమే ఉన్నవాడు. శ్రేష్ఠ అంటే మిక్కిలి ప్రశంసింపదగినవాడు.
ప్రజాపతి అంటే జీవకోటి అంతటికీ అధిపతి, ఈశ్వరుడిగా సర్వప్రజలకు రక్షకుడై ఉన్నాడు. హిరణ్యగర్భ అంటే బ్రహ్మాండము గర్భం నందు గలవాడు. ఇంకో రకంగా సృష్టికర్త అయిన బ్రహ్మకు నామంగా చెప్పబడుతుంది. భూగర్భ అంటే ఎవరి గర్భం నందు ప్రపంచమంతా ఉంటుందో అతడు. మాధవ అంటే లక్ష్మీపతి, మా అంటే లక్ష్మి, దవహ అంటే పతి. మధుసూదన అంటే మధు అనే అసురుణ్ణి చంపినవాడు. తర్వాత భాగానికి వేచి ఉండండి.